నాన్న, చిన్నాన్న వచ్చాయి నాన్న. ఏం చిన్నాన్న, ముందుగా ఒక ఉత్తరం ముక్కన రాయకుండా ఇలా వచ్చా?
అనుకోకుండా సెలవులు వచ్చాయి జయ, నీ చేతి వంట తినాలనిపించింది, వచ్చేసాను. అన్నయ్య.
అది కాదురా వేణు, పావలా పారేస్తే బండి వచ్చేది కదా, స్టేషన్ నుంచి నడిచి వచ్చావా?
ఈ బారెడు దూరానికి బండి ఎందుకు అన్నయ్య?
దూరానికి కాదురా, దారిలో ఎందరి కళ్ళు పడి ఉంటాయి, ఎంత దిష్టి తగిలి ఉంటుంది. ఇప్పటికే ఊళ్ళో కొంతమంది ఏడిచి చస్తా ఉన్నారా. ఇనప ముక్కలు కొట్టుకుని బతికే రంగయ్య తమ్ముణ్ణి బిఏలు ఎంఏలు ఎట చదివిస్తున్నాడా అని. సర్లే, అదంతా నీకేం తెలుస్తుంది కానీ ఎరా నీ చదువు సండే ఎట్టా ఉంది?
బిఏ తప్పకుండా పాస్ అవుతా అన్నయ్య.
అది అది కాస్త పాస్ అయిపోయావంటే.
నాన్న ఇంత ఉబ్బిపోతాడు కదా నాన్న?
నేను ఉబ్బిపోవటం కాదమ్మా, ఊళ్ళో వాళ్ళంతా ఉడికి ఉడికి.
ధన్వంత్రిణంగరుత్మంతం పడిరాజంచకౌ
పైన ఆ మొదలష్ట పోయి చేస్తున్నాడు కానీ నువ్వు లోపల పద.
ఎవరు? భూత వైద్యుడు గారా? నమస్కారం అండి వైకుంఠం గారు.
దీర్ఘాయు ఆరోగ్యమస్తు.
ఎలా ఉన్నాయి ఊళ్ళో భూతాలు?
భూతాలేమిటి, ఇప్పుడు మనుషులే పట్టేశాం. మందులకు మంత్రాలకు అన్నింటికీ మనమే. ప్రస్తుతం మీ అన్నయ్య సంగతి చూడు.
చల్లవయ్యా సోది బాబు, నువ్వు లోపలికి వెళ్ళరా.
ఉండవయ్యా రంగయ్యా. ఆ ఏం నాయనా, భేషు భేషు, రాజాధిరాజ మహారాజ కుమారుల్లాగా రంగు రంగు తేలావు. స్వర్ణ భస్మం ఏమైనా సేవిస్తున్నావా?
స్వర్ణ భస్మం కాదు, సొరకాయ భస్మం. అమ్మా నువ్వు వాడిని లోపల తీసుకెళ్ళమ్మా.
రాచి నాన్న.
చూడమ్మా,
ఏ నాన్న?
మన పక్కింటి బంగారం పిలిచి బాబాయికి దిశ తీసేమని చెప్పు.
అలాగే నాన్న.
పాడు కళ్ళు పాడు మనుషులు,
మన కళ్ళను గురించి నువ్వేమీ భయపడకు. చూడు ఎంత మందపు అద్దాలున్నాయో, ఈ దృష్టి ఏం పనిచెయ్యదు. ఏది చెయ్యి లైవ్.
చేయలేదు కాళ్ళు పావు ఏంటుంటే.
అయ్యో రామ, కోపడ్డానికైనా కొంచెం ఓపిక ఉండాలిగా. విధవ వ్యాధి, ఎముకలు కొరుక్కు తినే వ్యాధి.
వైకుంఠయ్య, అసలే నేను చాలా అవస్థలు పడతానని ఆడేమో చదువు మానేస్తానంటున్నాడు. దీనికి తోడు నీ పాడుకోతల వాడు విన్నాడంటే ఇంకేమో చెప్పకర్లా. ఇదిగో వాడు ఊళ్ళో ఉన్నంత వరకు మందు గిందు రోగం గేగం అంటూ నువ్వు వీధిలో రావడానికి వీలేదు.
రంగయ్య, అట్లా అంటే ఎట్లా చెప్పు? ఓ మంచి దివ్యౌషధం వచ్చింది, చూస్తావు.
నువ్వు నోరు మోస్తావా లేదా?
నీ కాదయ్యా, నీ తమ్ముడికయ్యా.
తమ్ముడు కా దేనికి?
అట్లా అడుగు చెబుతాను. ఒక తైలం తలకు రాసి చిటికిడు భస్మం లేహ్యంలో కలిపి లోపలికిస్తే ఇక చూసుకో నా సామి రంగా, ఆ జ్ఞాపక శక్తి ఓ ఓ అట్టే పెరిగి పెరిగి రేపు పరీక్షల్లో ముందు టక్కిన పేస ఊరుకుంటాడు.
ఇదిగో పాస్ అవుతాడా? ఫస్ట్ పాస్ అవుతాడా?
మందు తినిపించి చూడవయ్యా, తెలుస్తుంది.
ఎంత ఉందట?
ఎంతోనా తైలము భస్మము లేహ్యము మూడు కలిస్తే అర్ధమండలానికి ఒక్క పాతిక పాతిక రూపాయలు అంతే అంతే.
పాతికే కింద
పాతికి
ఇదిగో ఇరవై రూపాయలు ఉన్నాయి, మందు పట్రా, ఐదు తర్వాత ఇస్తాను.
దానికేంది, మిగిలింది నిదానంగా ఇవ్వచ్చులే.
ఇదిగో అట్టగాని మందు కూడా నిదానంగా పట్టుకొస్తావా? లేదు, వెంటనే పట్టురావాలి.
సాయంత్రానికి తీసుకురా అంతయ్యా.
వైకుంఠం మర్చిపోయావు.
మర్చిపోతానా? నేపుచ్చుకునేది ఆమందేగా. రంగయ్య, తమ్ముడికనేసరికి ఎక్కడున్న పైకం ఎగిరి పైకొచ్చింది, నీకనేసరికి అది వెనక్కు పోతుంది. అలా ఉండాలయ్యా అభిమానం, అభిమానం.
ఏమిటి జయ, నాన్న అస్తమానం అలా తగ్గుతున్నాడు?
ఏమిటో చిన్నాన్న, వైద్యుడేమో క్షయ అంటున్నాడు.
జయ,
చేయలేదు గీయలేదురా, చేతిలో ఉన్న నాలుగు కసులు చెల్లబెట్టేదాకా వైద్యుడు అట్టాగే అంటుంటాడు.
ఒకళ్ళు అనడం ఏమిటన్నయ్యా, దగ్గు కనపడుతోంది, జబ్బు కనపడుతోంది.
ఏం లేదు లేరా, వయసు అయిపోయింది చూడు.
అందుకే చెబుతున్నాను, ఏ చీకు చింత లేకుండా కాలం గడపవలసిన ఈ వయసులో నువ్వెందుకింత అవస్థపడాలి? అహోరాత్రాలు ఆ కొలిమి దగ్గర కూర్చుని చెమట వచ్చి కండలు కరగదీసుకుని నువ్వు డబ్బు పంపుతూ ఉంటే నేను అక్కడ హాయిగా చదువుతూ కూర్చోను. నా వల్ల కాదన్నయ్యా, నేను ఈ చదువు మానేస్తాను, ఏదైనా ఉద్యోగం చూసుకుంటాను.
వేణు, ఏమిట్రా నువ్వు అనేది? చదువు మానేస్తావా?
లేకుంటే నేను చదివి ఒరగబెట్టేదేముంది?
చదివి ఏం వరగ పెడతావో నాకు తెలియదు, కానీ చదవనందువల్లనే నేను ఈ స్థితికి వచ్చానురా. అందుకే నిన్ను చదివిస్తున్నాను బాబు. ఇన్నాళ్ళ నా కష్టం ఈనగాచి నక్కల పాలు చేయకు. ఆ బియ్య పూర్తి చేయి, ఆ తర్వాత అంటావా చాకరీ మానేస్తాను, హాయిగా కూర్చుంటాను, సరేనా? అమ్మా జయ, ఈ గొడవల్లో మర్చిపోయానమ్మా, బాబాయికి దిష్టి తీయించావా?
అదొక్కటే తక్కువ.
అబ్బా, ఏమిటండి ఇది?
ప్రేమ బంధం.
గడ్డి బంధం. ఎవరైనా చూస్తే
ఏమనుకుంటారు? మనదెంతో ఘాటైన ప్రేమ అనుకుంటారు. ఈ కుమారంత అదృష్టవంతుడు లేడని కుళ్ళి కుళ్ళి చచ్చిపోతారు. జయ, ఈవేళ నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? శకుంతల సినిమాలో జయశ్రీలాగున్నావు.
దూరం దూరం.
ఏటిది జయ, మనసులు దగ్గరైన కొద్దీ మన మధ్య దూరం ఎక్కువ చేస్తున్నావు. పరికిణీలు కట్టుకునేటప్పుడు పక్కన కూర్చొనిచ్చేదని పవిట్లేయటం మొదలు పెట్టావు, బారెడు దూరం చేసావు. ఇప్పుడు చీరలు కట్టుకుంటున్నావు, అసలు చేతికి చిక్కటమే లేదు. ఎలా చచ్చేది? ఎన్నాళ్ళు నాకు ఈ శిక్ష.
పెళ్ళయ్యేంత వరకు.
పెళ్ళా? ఆహో, చూడు, సాయంత్రం అలా అంటుమావాడి తోట వైపురా చంద్రుడు సాక్షిగా పెళ్లి చేసుకుందాం. ఈవేళ కంప్లీట్ పౌర్ణమి.
అయ్యయ్యో, ఇవాళ గొడ్డమ్మ వచ్చింది.
అయితే మరి మంచిది, ఎవరు చూడకుండా మన మనసాక్షికి మనమే పెళ్లి చేసుకోవచ్చు.
అంత తొందర పెడతారేమిటండి? ముందు మా చిన్నాన్న బిఏ పాస్ అవ్వాలి, ఆ తర్వాతే మన పెళ్ళి.
అంటే మీ చిన్నాన్న ఫెయిల్ అయితే మన పెళ్లి కూడా ఫెయిలేనా?
Mother, meals ready, quick, urgent
urgent.
ఒరే అబ్బాయా, తగ్గరా తగ్గు.
ఏ
ఏంటో నీ అర్జెంటు? దొరగారు ఇప్పుడు ఏ ఆఫీస్కి వెళ్ళాలో?
దొరగారికి నిజంగా ఆఫీసే ఉంటే అన్నం అక్కడికే వచ్చేది.
ఓహో, లేదు కాబట్టి పిండాకుడి కోసం ఇక్కడ పెడుతున్నావు అనమాట.
ఫాదర్, నువ్వు రాను రాను మరీ చెడిపోతున్నావు.
ఇప్పుడేమిట్రా? రే, నిన్ను ఏనాడు కన్నానో ఆనాడు చెడిపోయాను రా.
కొత్తగా మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు.
మర్యాద రే, మర్యాద నీకు మర్యాద?
ఎస్,
దమ్మిడి సంపాదన లేదు, రెండు పూట్ల దండగ తిండి పెడుతున్నా, నీకు మర్యాద ఇవ్వాలి.
ఎవరి కోసం పెడుతున్నావు?
నా కోసం పెడుతున్నాను రా. ఫలాని శంకరయ్య గారు అబ్బాయి తిండి లేక వీధుల్లో తిరుగుతున్నాడంటే నాకు అప్రదర్శన పెడుతున్నాను రా.
Correct Correct correct.
What is correct? ఏమిటి
పెట్టదలుచుకుంటే టైం ప్రకారం తిట్టకుండా కరెక్ట్ గా పెట్టు, లేదా కట్ చేసుకో. ఫాదర్, పెట్టి చెడ పేరు తెచ్చుకోవద్దు. That's very bad. ఏదో డిసైడ్ చేయి. అన్నం తినమంటావా బయటికి వెళ్ళమంటావా? Ready, one two.
ఫా బయటికి
పోతున్నాను, వెళ్తున్నాను, వెళ్తాను.
అరే నాయనా, పెడతావా? ఇల్లు వదిలి పెడతావా?
ఫాదర్, నీకు నేను ఒకనే కొడుకును, వెళ్ళానంటే మళ్ళీ రాను. నువ్వు చచ్చావంటే కురి పెట్టేవాళ్ళు కూడా.
రే రే, ముందు కొరువు పెట్టుకొని తర్వాత చేస్తాను రా.
ఏమిటండి ఆ మాటలు?
అంతేనే అంతే.
ఓ, నీ కర్మ అనుభవించు, ఏం చేస్తాం? మదార్, నువ్వేమంటావు?
ఏరా, నీకు ఇంటి గురించి ఎప్పుడైనా పట్టి చేస్తేగా? నీ చెల్లెలు పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఇంట్లో అట్లా పడింది. ఎప్పుడైనా దాని గురించి ఆలోచించావా?
ఆలోచించాను. ఆలోచించి ఏం చేయమంటావు మదర్? గుడిదానికి మొగుడు కావాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగినట్టు కాడికి అందరి కాళ్ళు పట్టుకోమంటావా? ఏం చేయమంటావని?
ఒరేయ్, గుడ్డివి గిడ్డిదన్నా అంటే గోవ గుయ్యమంటుంది, జాగ్రత్త.
ఫాదర్,
అన్నయ్య, నాన్న, అన్నయ్య, నా కోసం ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకోనక్కర్లేదు. మీ పోట్లాట్లన్నిటికీ నా పెళ్ళే కారణం కావాలా? మీకంత భారంగా ఉంటే నేనే వెళ్ళిపోతాను.
నువ్వెందుకమ్మా వెళ్ళిపోవడం? పోతే ఆ వెధవ పోతాడు.
ఫాదర్, మనం బయటికి వెళ్ళామంటే రాజాలాగా బ్రతకగలం. ఆ గుడిది ఏం చేస్తుంది?
అన్నయ్య, అనాథలకు అభాగ్యులకు ఈ లోకంలో తావే లేదా? గుడ్డిదని దయతలిచి గుప్పిడన్నం పెట్టే దాతలే ఉండరంటావా?
నువ్వు ఒక ఫూలు సిస్టర్. కన్న తండ్రి అన్నం పెట్టినంటున్నాడు, ఇక ఊళ్ళో వాళ్ళు పెడతారా?
ఛీ, దౌర్భాగ్యుడా. ఏమే వీడి ముఖాన్ని అంత పిండా కూడా పంపించు.
కరెక్ట్, నాకు కావాల్సింది అదే. నేను పన్నెండు గంటలకు కరెక్ట్ గా భోజనానికి వస్తానని తెలుసు కదా. పదకొండు యాభై ఐదు కాకేసి వడ్డించుంటే రభసంతా ఎందుకు వచ్చేది? మదా మీగడ పెరుగుందా? పద పెడుతు.
ఇది ఒక్కడి తక్కువ అయింది వీడి బతుక్కి. అంత పచ్చడి మెతుకులేసి పంపిస్తావే.